దేని గురించి
ఏపీ deputy సీఎం కళ్యాణ్ గారి పాలన ఎలా అనిపిస్తుంది?
అన్నా? బాగుంది అన్న, ఎక్సలెంట్గా ఉంది, సూపర్గా ఉంది. రోడ్లు లేని ఇప్పుడు గిరిజన ప్రాంతంలో కానీ రోడ్లు వేయడం కానీ, అక్కడ దిగి నడుచుకుంటూ వెళ్ళడం కానీ, తన బాబుకు బాగాలేకపోయినా బా అక్కడ ఫైర్ యాక్సిడెంట్ అయినా కూడా అక్కడ ఎప్పటికప్పుడు వివరాలు తెలుసుకుంటా మాట్లాడుకుంటూ ఆ వివరాలు తెలుసుకుంటూ, ఇంకోటి ఏంటంటే గిరిజన పడుతున్న బాధలను తెలుసుకుంటూ దాని కింద దిగేసి ఒక కిలోమీటర్ ఒక బురద ఉన్నా కూడా సరే అది నేను కూడా నడుస్తే ఎలా ఉంటుందని తెలుసుకొని వాళ్ళ పడే బాధలు ఈయన అనుభవించి అక్కడ రోడ్లు వేయించాడన్న.
పవన్ కళ్యాణ్ గారి పాలన మంచిగా ఉందా లేదా?
బాగుందన్న. ఇప్పుడు రోజా కానీ, అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ, ఇంకెవరైనా కానీ, వైసీపీలో ఎవరైనా కానీ ఏమైనా మాట్లాడుకుని మనకు అవన్నీ అవసరం లేదన్న. కూటమి పరిపాలన బాగుంది, బాగా నడుస్తుంది, ముందుకెళ్ళిపోతుంది. ఇంకోటి ఏంటంటే వైసీపీలో కొత్త కొత్త చర్చలు జరిగేసి పిఏసీగా అనగా అక్కడ సలహాదారులుగా మళ్ళీ ఆయననే ఎవరు రామకృష్ణారెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డిని మళ్ళీ పెట్టుకున్నాడు. చూద్దాం పార్టీ ఎలా ఉంటుందో. ఆల్రెడీ మన మంచి సలహా ఇచ్చేదారు సలహాదారుడు విజయసాయి రెడ్డి వెళ్ళిపోయిండు. సో నేను ఏమంటున్నా అంటే కూటమి పరిపాలన బాగుందండి. సో వైసీపీ గురించి ఇప్పుడు ఏం ప్రస్తావన వద్దండి, ఓకేనా? మళ్ళీ ఏమన్నా అనుకోనండి, ఎక్కడ ఏం జరుగుతున్నా మనకు అవసరం లేదు. బట్ కూటమి పరిపాలన ప్రస్తుతానికి అయితే బాగా నడుస్తుంది, ఫ్యూచర్లో కూడా బాగానే నడవాలని కోరుకుంటున్నాను.
రాబోయే రోజుల్లో ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి మీకు పవన్ కళ్యాణ్ మీద?
పవన్ కళ్యాణ్ మీద అంటే మన ఇప్పుడు ఇప్పుడున్న లెజెండరీ పొలిటీషియన్ అండి, మా అభిమాన పొలిటీషియను. సో మా అభిమాన పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉండాలంటే ఒక రేంజ్లో ఉండాలి. ఇప్పుడు డిప్యూటీ సీఎం ఇంకా రాను రాను తను పదవులు ఆల్రెడీ ఇప్పుడు ఏమంటే పదవులు ఆల్రెడీ ఆయనకు కంపల్సరీగా ఇంకా పెద్ద పెద్ద పదవులు వస్తాయి. సో ఆయన ఏంటంటే తన డిగ్నిటీకి తనకు తగ్గినట్టుగా వెళ్ళిపోతున్నాడు. సో తనకు అనుభవం రావాలి కాబట్టి అనుభవం నేస్తుడు, అనుభవం రావాలి కాబట్టి రాజకీయ పరంగా కొంచెం అనుభవం నేర్చుకుంటూ వెళ్తున్నాడు. సో ఈ అనుభవాన్ని బేస్ చేసుకుని ఇంకా పెద్ద పెద్ద పదవి రావాలని కోరుకుంటున్నాను.